Welcome back to Manamtv. నేను మీ పవన్ బేస్వాడ. భారత్ పాక్ మధ్య యుద్ధాన్ని తానే ఆపానని, కాల్పుల విరమణ ఒప్పందం కుదరటానికి తానే కారణమని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఎక్కడ పడితే అక్కడ పదే పదే ప్రకటించుకున్నారు. ఇరు దేశాల మధ్య యుద్ధాన్ని తానే ఆపానంటూ చెప్పుకుంటూ తిరుగుతున్నారాయన. మొన్న గల్ఫ్ దేశాల పర్యటనలో దీని గురించే ప్రస్తావించారు. తాను జోక్యం చేసుకోవడంతోనే భారత్ పాకిస్తాన్ మధ్య అణుయుద్ధం ఆగిపోయిందని ఆయన అన్నారు. ఇక తాజాగా దక్షిణాఫ్రికా అధ్యక్షుడు సిరిల్ రామఫోసా వైట్ హౌస్ కు విచ్చేయగా ఆయనతో జరిపిన చర్చల్లోనూ ఇదే విషయం ప్రస్తావించారట. ఈ నేపథ్యంలోనే పాకిస్తాన్కు ఆయుధాలు ఎగుమతి చేస్తున్న రెండో అతిపెద్ద దేశం నెదర్లాండ్స్కు చెందిన టీవీ ఇంటర్వ్యూలో భారత విదేశాంగ మంత్రి జైశంకర్ మాట్లాడుతూ కీలక వ్యాఖ్యలు చేశారు. కాల్పుల విరమణపై తమ రెండు దేశాలు నేరుగా చర్చలు జరిపాయని, మూడో దేశం ప్రమేయం ఇందులో లేదని ఆయన స్పష్టం చేశారు. తన వల్లే యుద్ధం ఆగిపోయిందని చెప్పుకుంటున్న ట్రంప్కు జైశంకర్ సీరియస్ కౌంటరే ఇచ్చారు. భారత్ పాక్ మధ్య చర్చలు జరిగాయని తేల్చి చెప్పారు. ఇందులో అమెరికా జోక్యం ఎంత మాత్రం లేదని ఆయన స్పష్టం చేశారు.